ఓం శ్రీ గణేశాయ నమః. వరసిద్ధి వినాయకాయ నమః. వినాయక చతుర్థి మనందరికీ ఇష్టమైనటువంటి ఆ వినయ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ బొజ్జగణపై యొక్క అనుగ్రహం పొందే పండగ. ఈ రోజున పొరపాటున గనక చంద్రదర్శనం, చంద్రుణ్ణి కనుక చూస్తే ఆ చంద్ర దర్శనం వల్ల నీలాపనిందలు కలుగుతాయని ఒక భయము, ఆ యొక్క నీలాపనింద పడితే ఏ విధంగా మనం బయటపడాలనేటువంటి అపోహ. ఒకవేళ అనుకోకుండా చంద్రదర్శనం జరిగినా ఆ చంద్రదర్శన దోషం పోయి మనకి అశుభము, అపవాదులు, నీలాపనిందలు కలగకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? ఆ రోజున వినాయకుణ్ణి ఆరాధించి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఏకవింశతి పత్రములతో పూజించి శమంతకోపాఖ్యానం అనేటువంటి వినాయక వ్రతకథ విని కథాక్షతలు శిరస్సున వేసుకున్న ఆ యొక్క వినాయకుడి యొక్క పూజలో పాల్గొన్న ఆ నీలాపనిందలు తొలుగుతాయని ఒక ప్రమాణం. అంతేకాదు, చంద్రదర్శ చంద్రదర్శన దోష నివారణ మంత్రం కూడా మనకు చెప్పబడింది. వినాయక చతుర్థి నాడు చంద్రుణ్ణి చూడరాదు, పొరపాటున చూస్తే విష్ణు పురాణంలో చెప్పబడినటువంటి ఈ యొక్క శ్లోకాన్ని పారాయణం చేస్తే ఆ దోషం తొలగిపోతుందని నిర్ణయ సింధు అనేటువంటి గ్రంథంలో మనకు పేర్కొనబడింది. అలాంటి చంద్రదర్శన దోష నివారణ శ్లోకాన్ని మీకు చెబుతాను, అందరూ విని అది పారాయణం చేసి ఒకవేళ చంద్రదర్శనం కలిగిన ఆ దోష ప్రభావం మన మీద లేకుండా ఉన్నట్లుగా మీరందరూ కూడా వినాయకుడి అనుగ్రహాన్ని పొందండి. చంద్రదర్శన దోష నివారణ కలగ చేసుకోండి. ఆ శ్లోకాన్ని ఒక్కసారి పఠిద్దాం, అందరూ కూడా శ్రవణం చేయండి, వినండి. ఓం సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతాహతః సుకుమారక మారోదీహి తవ హేష్య సమంతకః. మళ్ళీ ఇంకొక మాట చెప్తాను. సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతాహతః సుకుమారక మారోదీహి తవ హ్యేష సమంతకః. ఈ యొక్క శ్లోకాన్ని విన్నా, చదువుకున్నా, పారాయణ చేసినా చాలుట. ఈ యొక్క శ్లోక ప్రభావం చేత, అనుగ్రహం చేత పొరపాటున చంద్రుణ్ణి చూసిన, చంద్ర దర్శనం కలిగిన ఆ యొక్క చంద్రదర్శన దోష నివారణ జరుగుతుంది. ప్రకృతిపరమైనటువంటి మన పండగలు, సనాతన ధర్మాన్ని మనం ఆచరిద్దాం, మన పండగల్ని ఆచరించుకుందాం, ఆచరింపచేద్దాం. ధర్మస్య విజయోస్తు. సనాతన ధర్మం, వేద ధర్మాన్ని మనం ఆచరిద్దాం. అందరం కూడా దేవతారాధన చేసుకుందాం. వినాయక చతుర్థిని అందరం సభక్తితో ఆ వినాయకుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ అందరం బాగుండాలి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నమో నమః.